ఈ నెల 10వ తారీఖున కోనసీమ జిల్లాకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, అలాగే కాకినాడకి సంబంధించిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా నేను కలిసి రాబోయే రోజుల్లో ముఖ్యంగా మత్స్యకారులకి నష్టపరిహారం విషయంలోనూ, అలాగే సిఎస్ఆర్ ఫండ్కి సంబంధించిన విషయాల మీద చర్చించుకోవడం జరిగింది. దాంతో ఈరోజు కాకినాడ కలెక్టర్ గారిని కలిసి రిటర్న్గా రిప్రజెంటేషను ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లోనూ, ఆ నియోజకవర్గాల్లో కొన్ని ప్రాంతాలకు మాత్రమే నష్టపరిహారం ఇస్తూ ఉన్నారు. కానీ ఈ పక్కన కాకినాడ కానీ, కాకినాడ రూరల్ కానీ, పిఠాపురం కానీ, తుని కానీ, ఈ ఏరియాలకు సంబంధించి కానీ, అలాగే అవతల కోనసీమ, వెస్ట్ గోదావరికి సంబంధించిన నియోజకవర్గాల్లోనూ, ముందిస్తున్న కొన్ని నియోజకవర్గాల్లో కవర్ అవ్వని ఏరియాలకు కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఇప్పటికే మత్స్యకారులకి చాలా వరకు వారు దాని మీద ఆధారపడిన వృత్తి మీద ఉన్న వాళ్ళకి సరైన ఆదాయం లేకుండా పోతూ ఉంది. అందుకని రాబోయే రోజుల్లో ఏ కంపెనీలు వచ్చినా కానీ వాళ్ళకి నష్టపరిహారం విషయంలో ముఖ్యంగా డ్రిల్లింగ్ చేస్తున్నప్పుడు, ఎప్పుడైతే డ్రిల్లింగ్ స్టార్ట్ చేస్తారో, ఆ స్టార్ట్ చేసినప్పుడు ఆ డ్రిల్లింగ్లో ఇది గ్యాస్ పడిందని కానీ వచ్చినప్పుడు ఏ డేట్నైతే మొదలు పెట్టారో ఆ డేట్ నుంచే ఇవ్వాలన్నది ఒకటి. అలాగే సిఎస్ఆర్ ఫండ్లో 1% మీరు పడిన తర్వాత ఆ పాయింట్ నుంచి ల్యాండ్ పాయింట్ వరకు మాత్రమే 1% ఇస్తున్నారు ఆ ఇచ్చే కాస్ట్లోను. అలా కాకుండా టోటల్గా డ్రిల్లింగ్ కాస్ట్లో కూడా ప్రాజెక్ట్ కాస్ట్ని 1% కంటే ఎక్కువ తీసుకోవాలి. ఆ ఏరియాలో ఎక్కువ నిధులు ఇచ్చి మిగతా నియోజకవర్గాలు అన్నిటిని కూడా ఆ సిఎస్ఆర్ ఫండ్ నిధులు ఇవ్వాలి. ఫిషర్మెన్ ప్రతి ఒక్కరికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలి అన్న దాని మీద ఈరోజు కలెక్టర్ గారికి మేము అందరం కలిసి అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇది చేసిన తర్వాత కలెక్టర్ గారు ఒక 10 రోజుల లోపులోనే దానికి సంబంధించిన కంపెనీల్ని, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూడా కూర్చొని దాని మీద చర్చించి ప్రభుత్వానికి సరైన నివేదికను పంపిస్తానని చెప్పేసి ఈరోజు మాకు కలెక్టర్ గారు చెప్పడం జరిగింది.